హలో అండి, ఎలా ఉన్నారు? మనం ఈవేళ చక్కగా రేషన్ బియ్యంతోనే టమాటా రైస్ చేసుకుందామండి. ఈ టమాటా రైస్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి తక్కువ ఇంగ్రీడియంట్స్తో చక్కటి బిర్యానీ తయారు చేసుకుందామండి. రేషన్ బియ్యమైనా చక్కగా టేస్టీగా పొడి పొడిలాడుకుంటూ వస్తుందండి చక్కగా చేసుకుంటే. మనం నాలుగు టమాటా పళ్ళు చక్కగా కడుక్కొని కోసుకొని ఒక పక్కన ఉంచుకోవాలండి. మూడు ఆనియన్స్ కోసుకొని ఈనిల్లాగా చేసుకొని ఉంచుకోవాలి. అల్లం తురుము, వెల్లుల్లి తురుము, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఈ టమాటా ముక్కలు ఇవన్నీ సిద్ధం చేసుకున్నాక ఆ టమాటా ముక్కలు మనము పేస్ట్ చేసుకోవాలండి. ఎందుకంటే పేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి ప్లీజ్. మనం పేస్ట్ చేసుకున్నాం కదండి, అది ఒక పక్కన ఉంచేసిన తర్వాత రెండు బంగాళదుంపలు చక్కగా కోసుకొని చూడండి, అలా నీటిలో వేసుకుంటే కలర్ మారకంట ఉంటుందండి. చక్కగా అది ఒక పక్కన ఉంచుకున్న తర్వాత మనం రేషన్ బియ్యం తీసుకున్నాం కదండి, అవి చక్కగా కడుక్కొని కడుక్కొని వాటిలోన కొద్దిగా నీరు వేసుకొని నానపెట్టుకోవాలండి. నానపెట్టుకున్న తర్వాత ఒక బేషన్లోన ఆయిల్ వేసుకోవాలండి. మనము టమాటా రైస్కి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఓలు గరం దినుసులు ఉంచుకున్నాం కదండి, అవి ఈ ఆయిల్ హీట్ అయ్యాక వేసుకోవాలండి. వేసుకొని ఆ వాటి కలరు కొద్దిగా మారిన తర్వాత దాంట్లోన పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఆనియన్స్ ముక్కలు వేసుకొని చక్కగా వేగనివ్వాలండి. కొద్దిసేపు పచ్చివాసన పోయినంత వరకు వేగనిచ్చిన తర్వాత మనము బంగాళదుంపలు కోసుకొని ఉంచుకున్నాం కదండి, చిన్న చిన్న పీసులు. నేను ఎక్కువ ఇంగ్రీడియంట్స్ దీంట్లో వేయడం లేదండి, ఎందుకంటే ఎంత సింపుల్గా అయితే అంత టేస్ట్గా ఉంటుంది అనమాట ఈ టమాటా రైస్. ఓన్లీ బంగాళదుంపలు, టమాటా పేస్టే. చూడండి, ముక్కలు వేసుకున్నాను కదండి. వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ పైకి తేలినంత వరకు కొద్ది వేగనివ్వాలండి. వేగిన తర్వాత మనము దీంట్లోన కొద్దిగా పసుపు, ఒక అర స్పూన్ కన్నా కొద్దిగా తక్కువ వేసుకోవాలి. వేసుకుంటే మనకి ఫ్లేవర్ బాగుంటుంది, కలరు బాగుంటుంది. ధనియాల పౌడరు స్పూన్డు, జీరా పౌడరు ఒక స్పూన్డు, కొద్దిగా గరం మసాలా ఒక స్పూన్డు, తర్వాత సాల్ట్ సాల్ట్ కూడా చక్కగా వీటికి సరిపోయినట్టుగా ఇప్పుడే వేసుకుంటే మనకి ఈ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఎందుకంటే పేస్ట్ వేస్తాం కదా, టమాటా పేస్టు, దానికి చక్కగా పచ్చివాసన పోయినంత వరకు వేగనిస్తే ఈ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. గ్రేవీకి మనము ఈ ఉప్పు పట్టి టేస్ట్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. వేసాం కదండి టమాటా పేస్ట్. వేసిన తర్వాత చక్కగా ఆయిల్ పైకి తేలినంత వరకు చక్కగా వేగనివ్వాలండి.
చూడండి, ఆయిల్ చక్కగా పైకి తేలింది కదా. తేలినప్పుడు మనము ఈ రేషన్ బియ్యం ఉంచుకున్నాం కదండి, అవి చక్కగా కడుక్కుని ఉంచుకున్నాం కదా, అవి కూడా దీంట్లోన వేసుకోవాలండి. వేసుకుంటే మనకి అది అనేది పడుతుంది అనమాట చక్కగా. చూడండి, ఆయిల్ ఎంత చక్కగా పైకి తేలిందో. ఇప్పుడు బియ్యం వేసుకుందామండి. బియ్యం వేసుకున్న తర్వాత మనము దేనితోనైతే బియ్యం వేసుకున్నామో దాంతోనే కొలలాగా చేసుకొని అన్ని నీళ్ళు వేసుకోవాలండి. ఆ బేషన్తో నేను రెండు జగ్గు రెండు బేషన్ల నీళ్ళు వేసుకున్నాను. వేసుకుంటే మనకి చక్కగా పొడి పొడిలాడుకుంటూ చక్కగా వస్తుంది అనమాట. స్టవ్ అనేది హైలో పెట్టి మనం మూత పెట్టేయాలండి. దీని మీద మూత పెట్టి చక్కగా మరుగు రానివ్వాలి. మరుగు వస్తే మనకి అదనేది బాగుంటుంది అనమాట బిర్యానీ అనేది. ముందు హైలో పెట్టాలన్నమాట స్టవ్. చక్కగా చూడండి, మరుగు అనేది వచ్చింది. మరుగు వచ్చినప్పుడు మనం అది సిమ్లో పెట్టి చక్కగా సాల్ట్ సరిపోయింది లేనిది చూసుకొని, చూసుకున్న తర్వాత కొద్దిగా వేసానండి. వేసిన తర్వాత మూత పెట్టి అలా మగ్గనిస్తే చూడండి అలా దగ్గర అయ్యింది. దగ్గర అయిన తర్వాత ఇంకా చక్కగా మూత పెట్టి అలా దగ్గర పండిస్తే చూడండి టమాటా రైస్ ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. మీకు ఈ వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.